అందరికీ నమస్కారం. ఈరోజు మీకు సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. చూడండి, చూసి ఆస్వాదించండి. ఎక్కడో సైబీరియా తార్ ఎడారిలో కనిపించే అద్భుతమైన దృశ్యాలు చూసే మనసు, ఆస్వాదించే హృదయం ఉంటే ఎలాంటిదన్నా మన ప్రకృతిలో చూసే అద్భుతమైన దృశ్యాలు మనం ఆనందంగా చూడొచ్చు. ఇలాంటి ఒక అద్భుతమైన దృశ్యం ఈ కళ్ళ ముందు చూపించడానికి ప్రయత్నం చేస్తున్నాను. సైకత శిల్పాలని మీరు వినే ఉంటారు. ఇసుకతో అవి తయారవుతాయి. ఇవి సైకత చిత్రాలు. రవివర్మ కుంచె నుంచి జాలువారిన అద్భుత చిత్రాలు ఎలా ఉంటాయో ఇవి ప్రకృతి నుంచి, అంటే గాలి వీయటం వల్ల ఈ రకమైన చిత్రాలు దర్శనమిచ్చాయి. పశ్చిమ గోదావరి జిల్లా ఉండి మండలం చెరుకువాడ మా పెరట్లో ఈ చిత్రం సాక్షాత్కరించాయి. చూడండి, పైన కుడివైపున సీల్ జంతువులా లేదు, అలాగే మధ్యలో వరాహం అంటే పిగ్, మూడోది ఒక ఆకారం, మూడు జంతువులు అంటే సీలు అనేది ధ్రువపు చేప. మనం చూస్తే నాకు అలా అనిపించింది. మరి మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ బాక్స్లో రాయండి. ఇక్కడ విల్లాస్లా కనపడుతున్నాయి కదా, గాలి ఎంత అద్భుతమైన సృష్టి చేసిందో చూడండి. ఇవన్నీ మనం సముద్ర తీర ప్రాంతాలు, తారేడారి, ఇలా ఇసుక ప్రాంతాల్లో మనకి ఈ అద్భుతమైన దృశ్యాలు అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటాయి. ప్రతి చోట ఇలాగా ఉండే అవకాశం లేదు, కానీ ఈ విధంగా మనకి దర్శనమివ్వటం అద్భుతం, అపూర్వం, అమోఘం. నాకు ఉదయం చూడగానే తప్పనిసరిగా చిత్రీకరించాలని అనిపించింది. అందువల్ల మీకు ఈ వీడియోను చేయటం జరుగుతుంది. తప్పనిసరిగా చూడండి, చివరి వరకు చూడండి. చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. చేసుకుంటే ఇలాంటి మరిన్ని మంచి వీడియోలు మీకు నేను చూపించగలుగుతాను. ఈ మధ్య తరచుగా వీడియోలు చేయలేకపోతున్నాను. త్వరలో మీకు వీలు కుదిరితే విదేశీయులు మళ్ళీ అమెరికా టైప్లోనే నేపాల్ దేశం కూడా మీకు త్వరలో చూపిద్దామని అనుకుంటున్నాను. తప్పనిసరిగా ఆదరించండి, ఆశీర్వదించండి. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక అద్భుతమైన కళాఖండం, మాస్టర్ పీస్ అంటారు చూసారా, అలా లేదు. చిన్న కుట్ర గాలి, గాలి దేవుడు చూడండి ఎంత అద్భుతాలు సృష్టించాడు. చూడగానే నాకు చాలా చాలా బాగుందని అనిపించింది. మీకు కూడా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఈ అరుదైన దృశ్యాలు ఎక్కడో కానీ మనకి ఎప్పుడో కానీ సాక్షాత్కరించవు. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా చూడండి, ఆనందించండి, ఆశీర్వదించండి. మనం అప్పుడప్పుడల్లా ఒక ప్రత్యేక పండగలకి కొందరు కొందరు సైకత చిత్రకారులు అద్భుతంగా ఇసుకతోటి మన జాతీయ జెండాను తయారు చేస్తూ మనం చూసుంటాం. మంచు కొండల్లో మంచుతో కూడా కొన్ని చిత్రాలు చేస్తూ ఉంటారు. ఇలాగ మంచుతో చేయటం చాలా కష్టం. అదేవిధంగా మరి ఇసుకతోటి అంటే చూడండి తమాషా, చాలా చాలా కష్టం. మనం బీచ్లకి వెళ్ళినప్పుడు అక్కడ రకరకాల మనం ప్రయత్నం చేస్తాం, అది నిమిషం రెండు నిమిషాలు ఉండి ఏకమాలలోనే కూలిపోతూ ఉంటాయి. కానీ ఇలాగా అద్భుతంగా నిలబడటం అనేది చాలా చాలా కష్టం. చూద్దాం.